ఇదిగోండి ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయ ఆవకాయ పెడుతున్నామండి ఇవాళ. ఇవాళ ఎలా పెట్టాలి అనేది చూపిస్తా. ఈ ఉసిరికాయలని ఏం చేయాలంటే ఇలా నరుకులు పెట్టుకోవాలి. వీటికి ఇలా నరుకులు పెట్టి నాలుగు పక్కల నరుకులు పెట్టి వీటిని నూనెలో వేపుకోవాలి. ఉసిరికాయలని అలా వేపి ఇలా వేస్తాను నేను. ఉసిరికాయలు అలా వేపించి ముందు ఇలా వేపుకున్న తర్వాత కొంచెం దూరంగా వచ్చేలాగా వేపాలి. బాగా వేపకుండా, బాగా వేపితే మెత్తగా అయిపోతాయి. కొంచెం దూరంగా వచ్చేలాగా వేపుకుంటే సరిపోతుంది. ఇందులో పచ్చి ఉంటుంది ఉసిరికాయ. ఈ పచ్చిదనం అంతా పోయి కొంచెం గోల్డెన్ కలర్ రావాలి ఉసిరికాయ. గోల్డ్ కలర్ వస్తే ఉసిరికాయ బాగుంటుంది. కనపడుతుందా? కేజీకి హాఫ్ కేజీ నూనె, 2 కిలోలు ఉసిరికాయలండి. ఇవి 2 కిలోలు ఉసిరికాయలకి కిలో నూనె. ఇక ఈ కాసిన నూనెతోటే పచ్చడికి సరిపోద్ది. ఈ కేజీ నూనె సరిపోద్ది. ఉందా? గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపాలి ఉసిరికాయనికి. ఇదిగో వేపేసాను, అయిపోయింది ఇది. ఇప్పుడు తీసేస్తున్నాను అన్నమాట పక్కకి. ఉసిరికాయలన్నీ ఇలా పక్కకి తీసేసుకోవాలి. బాగా ఎక్కువ వేగినా మెత్తగా అయిపోతుంది ఉసిరికాయ. సమానంగా అయితే ఆవకాయకి బాగుంటుంది. తర్వాత మనం పచ్చడి కలిపాక కూడా ఆ రోజుల్లో ఊరిపోతుంది కాయ.
నేను రెండో వాయ.
రెండవ వేసాము మళ్ళీ వేస్తాయి. 2 కిలోల కాయలు ఎప్పుడు కదుపుతూ ఉండాలి. ఒకసారి వదిలేస్తే కొన్ని కాయలు ఎగితే కొన్ని కాయలు ఏగవు. మళ్ళీ ఉసిరికాయలు తవతో కొలుస్తాం. ఎన్ని తవలు అవుతాయి చూసుకుని ఈ తవ ప్రకారం పెట్టుకోవాలి పచ్చడి కొలత. 2 2 3 ఐదు ఐదు తవలు, 5 తవలు అయిందండి. 5 తవలు అయితే కారం 5 తవలకి తవ కారం. 5 తవలంటే 4 తవలకి తవ కారం, 5 తవలకి కొంచెం ఎక్కువ. తవ మీద కొంచెం కారం, సాల్ట్
బిత్తుడు.
ఇప్పుడంటే అదే తవ మీద కొంచెం తక్కువ ఉంది కదా. మెంతి పొడి, మెంతులు, ఆవాల పొడి, వేపిన మెంతులు, ఆవాల పొడి, ఇంట్లో ఆవాల పొడి, తర్వాత ఏమో ఎల్లుల్లిపాయ కచ్చా పిచ్చాగా కొట్టుకున్న ఎల్లుల్లిపాయ, ఎల్లుల్లిపాయలు, మెంతులు, కొంచెం పసుపు, తర్వాత కేజీకి 100 గ్రాములు చింతపండు పేస్ట్.
ఏపిడి.
అంటే ఒక వంట గరిటె వేసుకుంటే 100 గ్రాములు వస్తుంది. రెండు గరిటెలు చింతపండు పేస్ట్ జాయింట్గా వేసుకోండి, ఏం కాదు. ఈ రెండు ఇవన్నీ కలిపి మొత్తం కాయలు పట్టించాలి. బాగా కాయలు బాగా పట్టిన తర్వాత కారం అంటే కొంచెం క్వాలిటీగా ఉంటుంది. చల్లార్చి ఆయిలే కలపండి, వేడి ఆయిల్ కలపండి.
ఉసిరికాయలు వేసుకున్నాం చెప్పండి.
2 కేజీలకి కేజీ ఆయిల్ సరిపోతుంది, ఏ పిక్కినైనా సరిపోతుంది.
కారం ఇంకా పడుతుంది.
మూడో.
ఇలా కలిపేసుకున్న తర్వాత గాజు సీసాలు కానీ ఒక ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలు కానీ పెట్టుకుని 3 రోజుల తర్వాత మళ్ళీ చదువుకున్న తర్వాత కలుపుకుంటే ఆయిల్ అయితే పైకి వస్తుంది. పచ్చడి కూడా మంచి టేస్ట్. మళ్ళీ కలుపుకున్నప్పుడు ఉప్పు కారం తగ్గితే మళ్ళీ కలుపుకుని వేసుకోవాలి. పచ్చడి పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా చూసుకోవాలి సార్, టేస్ట్ చూసుకుని ఉప్పు కారం తగ్గితే మళ్ళీ దాన్ని కొంచెం వేసుకుని కలుపుకోవడం. కారం మనకి సరిపోతుంది, ఉప్పు ఏమన్నా కొంచెం తగ్గితే వేసుకోవాలి. మళ్ళీ కలిపినప్పుడు ఏమైనా ఆయిల్ తగ్గితే కొంచెం వేడి చేసి నేను పోసుకుంటాం. మళ్ళీ కొద్దిగా ఆయిల్ తగ్గితే సరిపోయి. ఇప్పుడు అన్నీ సరిపోయి మొత్తం. దీన్ని ఒక డబ్బాలో తీసేసుకుని మళ్ళీ 3 రోజుల తర్వాత ఒకసారి తీసి కలిపేసి ఉప్పు కారం వేసుకుని జాడీలో తీసేసుకుంటే ఊరే కొద్ది బాగుంటుంది. ఉసిరికాయ ఆవకాయ పెట్టాం, కొత్త ఆవకాయ కదా, ఒకసారి టేస్ట్ చూస్తాను ఎలా ఉంటుందని. అందుకని రైస్ కలుపుని ఒక 2 ముద్దలు తింటే మనకి టేస్ట్ తెలుస్తుంది ఎలా ఉందా ఏంటి అనేది. అన్నీ కరెక్ట్గానే సరిపోయింది, చాలా బాగుంది.
ఊరాక ఇంకా బాగుంటుంది పచ్చడి. కొంచెం 3 రోజులు ఆగిన తర్వాత కలిపిన తర్వాత తింటే ఇంకా టేస్ట్ పెరుగుద్ది, ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా బాగానే ఉంటుంది, కొత్త ఆవకాయలా ఉంటుంది. ఇప్పుడు కూడా బాగానే ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి.